అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ గంటి భానుమతి గారు రచించిన నేను చేసిన తప్పు నువ్వు చేయకు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? కారుని సెల్లార్లో పార్క్ చేశాను. పక్కనే ఉన్న సెల్ని బ్యాగ్ని చేతిలోకి తీసుకొని కారు లాక్ చేసి లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి బటన్ నొక్కి టైం చూశాను. రాత్రి ఎనిమిదిన్నర. నేను కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్ని. ఆ తర్వాత హిమాయత్ నగర్లోని స్పోకెన్ ఇంగ్లీష్ ఇన్స్టిట్యూట్లో పార్ట్ టైం. ఇంటికి వచ్చేటప్పటికి రోజు ఎనిమిది ఎనిమిదిన్నర. లిఫ్ట్ వచ్చింది. మరో ఇద్దరు సరిగ్గా అదే సమయానికి గబగబా వచ్చారు. మూడో అంతస్తులోని నా ఫ్లాట్కి వెళ్ళి తలుపు వేసి సేఫ్టీ చైన్ తగిలించి బ్యాగ్ని సెల్ని సోఫాలో పడేసి బాత్రూంలోకి వెళ్ళి మొహం కడుక్కొని బయటకు వచ్చేటప్పటికి ఫోన్ మోగుతుంది. హలో అన్నాను. మమ్మీ నువ్వేనా? ఎప్పటినుంచో ట్రై చేస్తున్నాను నీకోసం. ఆల్మోస్ట్ వన్ అవర్ కాంటాక్ట్ చేయలేకపోతున్నాను. Thank God ఇప్పుడైనా దొరికావు ఆదుర్దాగా అంది క్షమ. ఏంటంత కంగారు, ఏం జరిగింది? అంతకన్నా ఆత్రంగా అడిగాను. మమ్మీ అంటూ క్షమ ఏడ్చేసింది. ఏమ్మా ఏం జరిగింది? నాకు భయం వేసింది ఒక్కసారిగా తన ఏడుపు విని. అవును మరి, ప్రాణాలన్నీ క్షమ మీద పెట్టుకొని బ్రతికాను. నేను ఈ ఇంట్లో ఉండలేను. I'm fed up with this people. I can't live here. ఏమైంది? పిచ్చిగాని పట్టలేదు కదా? ఏమిటా మాటలు? అర్థమయ్యే మాట్లాడుతున్నావా? కోపంగా అన్నాను. పిచ్చి నాకు కాదు, ఆ ఇంట్లో వాళ్ళకి. నేనింకా ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండలేను. ఇక్కడెవరికీ నేనంటే ఇష్టం లేదు అంటూ ఏడ్చేసింది. కంగారు పడ్డాను. ఇది చెప్పు, నువ్వు నిశాంత్ పోట్లాడుకున్నారా? చిన్న చిన్న దెబ్బలాటలు చాలా సహజం, అందుకోసం ఇల్లు వదిలేస్తానంటావా? ముక్కు ఎగబీల్చింది. ఆపి, అందరూ నాకు పాఠాలు నీతులు చెప్పేవారే. నువ్వొక్కదానివే నాకు తక్కువయ్యావు. నేను మామూలు ఆడదాన్నే, నా వీక్నెస్లు నాకున్నాయి. మీరంతా ఏదో సూపర్ హ్యూమన్ బీయింగ్స్ అయినట్టు మాట్లాడుతున్నారు. నేను చేసే ప్రతి పనిలోనూ తప్పు వెతకడమే మీ అందరి పని. ఇక నువ్వేం అనకు, ఆగిపోమ్మని అనకు, నేనొస్తున్నాను అంతే. ఇంత రాత్రి వేళ ఒక్కదానివి అక్కడి నుంచి రావడం సరేలే, ఒకటి రెండు రోజుల్లో నీ మనసు కూడా మారొచ్చు. అయినా నేను కూడా నిశాంత్కి నచ్చ చెప్తాను, ఇంక దెబ్బలాడకు.
ఇంకా ఏదో అందామనుకున్నాను. ఈ లోపలే ఫోన్ పెట్టేసింది. చేతిలోని రిసీవర్ పెట్టి కిటికీలో నుంచి చీకట్లోకి చూస్తూ ఉండిపోయాను. ఒక్కగానొక్క కూతురు, చిన్నప్పటి నుంచి ప్రాణాలు దానిమీదే పెట్టుకొని ఉంటున్నాను. ఆమెకి నేను, నాకు ఆమె. క్షమ కాకుండా నాకు ఈ లోకంలో ఎవరున్నారింకా? క్షమతో అన్నాను కానీ నిశాంత్కి నేను నచ్చ చెప్పగలనా? ఆ పని నేను చేయగలనా? నిశాంత్ వర్షన్ నేను అర్థం చేసుకోగలనా? అమ్మ చంద్రాన్ని అర్థం చేసుకోగలిగిందా అప్పుడు? ఈ రోజున క్షమ నుంచున్న రోడ్డు మీద ఇరవై రెండేళ్ల క్రితం నేను నుంచున్నాను. ఇలాగే క్షమలాగానే నేను కూడా ప్రతి చిన్న విషయం అమ్మకి చెప్పేదాన్ని. అత్తగారింటి వాతావరణానికి నేను అస్సలు అడ్జస్ట్ కాలేక, నా ఇగోని తృప్తిపరచలేక, అయోమయంగా కనబడుతున్న జీవితాన్ని, చంద్రాన్ని అర్థం చేసుకునేంత పరిపక్వత లేక అమ్మ దగ్గరికెళ్ళి ప్రతీదీ చేరేసేదాన్ని. అహంకారం, అందరికీ అహంకారం. ఆ అహంకారమే నాకు చంద్ర మధ్య గోడలా నిల్చుండిపోయింది. మా జీవితాల్ని చెరోవైపుకి లాగింది, దూరం పెంచేస్తూ. నా మీద ప్రేమ అమ్మా నాన్నల్ని వివేకశూన్యులుగా చేసింది, ఆలోచనారహితుల్ని చేసింది. ప్రతి దానికి అమ్మ కొంగులోకి దూరిపోవడం, నాన్న నీడలోకి జరిగిపోవడం చంద్రానికి అస్సలు నచ్చలేదు. క్షమలాగానే నేను ఇంటికి వచ్చేస్తానని ఇంటికొచ్చేశాను. నాన్నగారి అహంకారం, అమ్మ మాటలు పరిస్థితిని ఇంకా దిగజార్చాయి. నా కూతురు నాకేం బరువు కాదు, దానికి విలువలేని ఇంట్లో అదెందుకుంటుంది? కోడల్ని గౌరవించలేని ఇంటికి నేనెలా పంపిస్తాను? చదువు ఉండగానే డబ్బు ఉండగానే సరికాదు, జీవితం నడవడానికి అణుకువ, ఒద్దిక, మాట తీరు, పెద్దవాళ్ళంటే గౌరవం, మొగుడంటే భయం ఉండాలి. అది నేర్పించండి మీ అమ్మాయికి. మామగారి అహంకారం. నేను వెళ్ళమనలేదే, తనే వెళ్ళిపోయింది. అలాంటప్పుడు నేను రమ్మనమని ఎలా పిలుస్తాను? చంద్రం పట్టుదల, వాళ్ళు పిలిచే వరకు నువ్వు వెళ్ళకు. అమ్మ సలహా. నాకే అర్థం అవనంతగా నా జీవితం నాతో సంబంధం లేకుండా అర్థం పర్థం లేని పట్టుదల, అహంకారాల మధ్య నత్తలా నడిచింది. నేను నువ్వు సమానమే, నేను నీ అంత సంపాదిస్తున్నాను అన్న నా అహంకారం ఏమైంది? ఈ జీవితం నాలో ఏం మిగిల్చింది? ఈ మగవాళ్ళు ఎంత హృదయం లేనివాళ్ళు, సున్నితంగా ఉండడం రాదా? ఫ్రాయిడ్ ఏ రోజున ఈగో, సైకో అనాలిసిస్, ఇడ్లీ బిడో మొదటిసారిగా కనిపెట్టాడో ఈ మగ అనే స్పేషీస్కి కరెక్ట్గా సరిపోతాయి, ఈ జాతి క్యారెక్టర్కి సరిపోతాయి. గంటలు రోజులు గడిచిపోయాయి. నా తప్పేంటి? నేనేం తప్పు చేయలేదు అన్న మెట్టు నుంచి తప్పు చేశానా అన్న మెట్టుకు చేరాను. ఆలోచిస్తే ఎంత చిన్న విషయం, దానికింత వెలకట్టానా? ఎంత సంకుచితంగా ప్రవర్తించాను? మనుషులకి వీక్నెస్లుండవా?
బ్రాడుగా ఆలోచించడం మొదలెట్టాను. బంధాలు సంబంధాలు నిలుపుకోవడం కోసం ఉన్న గుప్పెడు హృదయాన్ని ఎన్లార్జ్ చేయాల్సిందే. ఎదుటివాళ్ళు చేసిన తప్పు ఎలాంటిదైనా క్షమించాల్సిందే. నేనే వెళ్ళిపోదామనుకున్నాను. అదే అన్నాను నాన్నగారితో, చంద్ర రాకుండా నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. అతగాడికేనా పౌరుషం? మేమేం పౌరుషం లేని వాళ్ళం కాదా? అసలు మా తాతకి ఎంత పౌరుషం ఉందో ఓసారి ధవళేశ్వరం వెళితే తెలుస్తుంది. మా నాన్నగారు ఎంతటి వారో పిఠాపురం వెళితే ఎవరైనా ఇట్టే చెప్పేస్తారు. మా ముత్తాత సోవయ్యులు గారు వీధుల్లో నుంచి శివాలయం వెళుతున్నారంటే ఎక్కడి వాళ్ళక్కడ కిక్కురు మనకుండా ఉంటారు. అలాంటి భార్గవరాముడి అంశలో నుంచి వచ్చిన వాళ్ళం. నేను చంద్రానికి తల ఒగ్గడమే? నేననేదాన్ని ఉన్నానన్న సంగతి ఆలోచించకుండా లేని చంద్రం అతని తల్లిదండ్రుల గురించి ఆడిపోసుకోవడం, రాత్రింపగళ్ళు అదే గొడవ. రాను రాను నాకు అమ్మా నాన్నలంటే, వాళ్ళ మాటలంటే విసుగు, అసహ్యం కలగడం మొదలెట్టాయి. నాలో గూడు కట్టుకున్న గుబులు, రెస్ట్లెస్నెస్, నిద్రలేమి, చెలరేగే అశాంతి. చంద్రం అంటే నాకు చాలా ఇష్టం. అతి చిన్న విషయాన్ని అజ్ఞానంగా, అమ్మెచ్యూర్డ్గా ప్రవర్తించి నా జీవితాన్ని చింపేసుకుంటున్నాననిపించింది. జీవితం ఒకసారి చిరిగిందంటే దాన్ని అతికించుకోవడానికి, కుట్టడానికి జీవితకాలం సరిపోదు. ధైర్యం చేసి ఉత్తరం రాశాను. ఊహలు వేరు, వాస్తవం వేరు. థియరీ చదవడానికి బావున్నా ప్రాక్టికల్స్ నువ్వు నేను సరిగా చేయలేకపోయాం. మగవాడి అహంకారం ముందు ప్రేమ ఓ అడుగు వెనక్కే. నువ్వు నేను చాలా సాధారణ మనుషులమని పెళ్ళయ్యాక ఉదాహరణలతో సహా చదువుకున్నాను, అర్థం చేసుకున్నాను. మనిద్దరిలోనూ లేనిది మానసిక పరిపక్వత. ఎన్ని ఎక్స్పీరియన్సులుంటే అంత అనుభవం, ఎంత అనుభవం వస్తే అంత మెచ్యూరిటీ. జరిగిన దాంట్లో మనిద్దరి తప్పు లేదు. నేను నిన్ను మర్చిపోవడం ఇంపాసిబుల్ అన్న సంగతి నాకు అర్థమైంది. ఇంకా జీవించడం అనేది అవుట్ ఆఫ్ క్వశ్చన్. మరి నీ సంగతి ఏమిటి? నీ హృదయంలో నుంచి నా బొమ్మని చెరిపేశావా? జవాబుగా మామగారి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. నువ్వు వెళ్ళిపోయావన్న అవమానం భరించలేక ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. నువ్వు వాణ్ణి మర్చిపోలేనట్లే వాడు కూడా నిన్ను మర్చిపోలేదు. మీ అమ్మా నాన్నలు మీ జీవితాల్లో తలదూర్చి అతి నాజూకైన మానసిక బంధాన్ని లాగి నీ జీవితాన్ని చిందరవందర చేశారు. వణికిపోయాను. నా వైవాహిక జీవితం ఇంత తొందరగా, ఇలా అనూహ్యంగా, అర్ధాంతరంగా ముగిసిపోతుందని అనుకోలేదు. ఎక్కడుంది లోపం? పెళ్లికి ముందున్న మా ప్రేమ పెళ్లి తర్వాత ఎందుకు లేదు? వైవాహిక జీవితానికి కావలసిన బేసిక్ ఎలిమెంట్ నమ్మకం క్రమేపీ తగ్గిపోయిందా?
అమ్మా నాన్నల్ని నమ్మినట్లు చంద్రాన్ని ఎందుకు నమ్మలేకపోయాను? ఈగో ప్రాబ్లమా? నన్ను చిన్నపిల్లని చేసి అమ్మా నాన్న నన్ను నా జీవితాన్ని డామినేట్ చేస్తుంటే నేనెందుకు ఊరుకున్నాను? అయిపోయింది ఇక చంద్రంతో జీవితం. జరిగింది కల, జరగబోయేది కల్లా. ఎక్కడున్నాడో, ఎలా ఉన్నాడో, ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో. నాకు కనీసం నెలల పాపైనా ఉంది, చంద్రానికి అదీ లేదు. ఎన్ని రాత్రిళ్ళు ఏడిచానో నా తలగడకే తెలుసు. ఏదో తెలియని భావం, తప్పు చేశాను అన్న భావన ఇంట్లో నుంచి బయటికి రాకుండా నన్ను రానీయకుండా అడ్డుకుంటుంది. జూనియర్ కాలేజీలో లెక్చరర్గా చేరాను. నిరాసక్తత, నిరాడంబరం, నిర్వికారం జీవితాన్ని ఆక్రమించేశాయి. పుస్తకాలు, కాలేజ్, పాప, ఇదే ప్రపంచంలో ఇన్నేళ్ళు బ్రతికాను. కాలింగ్ బెల్ మోగిన శబ్దం అవడంతో ఈ లోకంలోకి వచ్చాను. అప్పుడే క్షమ వచ్చేసిందా? అనాలోచితంగా మొండిగా వచ్చేసిందా? నా కర్తవ్యం ఏమిటి? నేనేం చేయాలి? అసలు ఏం చేయగలను? హోల్లో నుంచి చూశాను. క్రాఫ్ సరి చేసుకుంటున్న పాలవాడు పాలు పోయించుకుని ఫ్రిడ్జ్లో పెట్టి తలుపు మూస్తూ ఉంటే ఫ్రిడ్జ్ పైన ఉన్న నవ్వుతున్న క్షమ ఫోటోని ఓసారి చూశాను. ఏడుపు గొంతు నా చెవుల్లో రింగుమంటోంది. పాపం ఎంత బాధపడిందో. ఫోన్లోనే ఏడుస్తూ మాట్లాడింది. నిజంగానే నిశాంత్ బాధ పెట్టుంటాడా? లేకపోతే క్షమ నిశాంత్ తప్పుని హైలైట్ చేస్తోందా? తల్లి ప్రేమ నన్ను, నా ఆలోచనల్ని వేరే దారి పట్టిస్తోందా? తల్లికి తన కూతురు చేసింది తప్పుగా అనిపించదు. క్షమ మరో నేనుగా మారుతుందా? నేను మా అమ్మలా ప్రవర్తిస్తే? ఒక్కసారిగా భయం వేసింది. అమ్మ చేసిన తప్పు నేను చెయ్యను. నేను నిశాంత్ వైపు నుంచి ఆలోచించడం మొదలుపెట్టాను. పెళ్ళికి ముందు నుంచి నిశాంత్ నాకు తెలుసు. గండిపేట వాసవిలో ఇంజనీరింగ్ చేశాడు. ఇద్దరూ చెరోమూల ఉద్యోగం చేస్తున్నారు. Work, tension, time sense, tiffin బాక్సులు, బయట లంచ్ చేయడం, ఎన్నో కారణాలు ఉండుంటాయి. నిశాంత్ ప్రవర్తన నాకేం విడ్డూరం కనబడలేదు. వాళ్ళ అత్తగారి మంచితనమే చెప్పేది. ప్రతిదానికి అడ్జస్ట్ అయ్యే మామగారి సంగతి ఆనందంగా చెప్పేది. అలాంటిది ఈ రోజున ఇల్లు వదిలి వచ్చేస్తానంటే నేను వాళ్ళ మధ్యలోకి వెళ్ళాలా? నేను నిశాంత్కి నచ్చ చెప్పగలనా? నేను క్షమని క్షమించను, తప్పు తనదే అంటే దాని జీవితం ఏమవుతుంది? మరో నేనులా అయిపోతుందా? నా ఆలంబనలో దాని జీవితం హాయిగా ఉంటుందా?
క్షమకి నిశాంత్ అంటే ప్రేమ కాబట్టి ఏడుపు ధ్వనించింది. ఆమె మాటల్లో అదే లేకపోతే ఆ కంఠంలో నిర్దాక్షిణ్యం, కాఠిన్యం ఉండేది. రెండు రోజులు పోతే వాళ్ళ తప్పులు వాళ్లే తెలుసుకుంటారు. ఈ రోజు కాకపోయినా రేపైనా దాని జీవితాన్ని సమర్థించుకునే నేర్పు దానికి రావాలి. నా దగ్గరకు వచ్చేస్తానంటే ఎలా? ఈ ప్రపంచంలోని జీవరాశులన్నీ ఎడాప్టబిలిటీని ఎలా నేర్చుకుంటున్నాయి? Fittest survival, Darwin theory, భాషా భావ ప్రకటన ఉంది కాబట్టి క్షమ నిశాంత్ మీద కోపం ప్రదర్శిస్తోందా? కళ్ళు మూసుకున్నా. ఏవో ఆలోచనలు. ఓ నిర్ణయానికి వచ్చాను. ఫోన్ ఒళ్ళో పెట్టుకున్నాను. హలో, చాలా నెమ్మదిగా అన్నాను. హలో. నిశాంత్ గొంతు చాలా మామూలుగా ఉంది. ఆంటీ మీరా? క్షమ గదిలో ఉంది, పిలవనా? అమ్మయ్యా, బయలుదేరలేదన్నమాట. ఆహా, వద్దొద్దు. షేక్స్పియర్ డ్రామాల మీద వారం రోజులు ఢిల్లీలో సెమినార్లున్నాయి, అందుకని ఢిల్లీ వెళుతున్నాను. అలాగా ఆంటీ, ఎప్పటినుంచి? ఎల్లుండి, బుధవారం. నేను ఇంట్లో ఓ పది రోజులు ఉండనని క్షమకి చెప్పేయ్. నిశాంత్కి మరో మాటకి ఛాన్స్ ఇవ్వకుండా ఫోన్ పెట్టేసి కనెక్షన్ తీసేశాను. సెల్ ఆఫ్ చేశాను. టైం చూశాను, పది దాటింది. కీరదోసకాయ తిని పాలు తాగాను. నిజాం కాలేజీలో జరిగిన బుక్ ఎగ్జిబిషన్లో నాన్ ఫిక్షన్లో బెస్ట్ సెల్లర్ అయిన స్ట్రైట్ ఫ్రమ్ గట్ కొన్నాను. దాన్ని తీసుకొని మంచం ఎక్కాను. జీవితం అన్నది ఒక్కటే, కానీ ఎవరి జీవితం వాళ్ళదే. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన గంటి భానుమతి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.